శ్రీరామ జయం. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఈశ్వర సంకల్పం ఉంటేనే ఏదైనా సిద్ధించగలుగుతుంది, దేన్నైనా సాధించుకోగలుగుతాం, ఏ విషయంలోనైనా జయం వరిస్తుంది. సిద్ధించేటటువంటి శక్తి వాక్కుకు సంబంధించినది అయినప్పుడు ఎవరైతే శివనామస్మరణ చేస్తారో, జపం చేస్తారో అలాంటి వారికి వాక్కు సిద్ధిస్తుంది, ధనయోగం కలిసి వస్తుంది, పదవీ యోగం సిద్ధిస్తుంది. అలాగే చుట్టుపక్కల ఉండేటటువంటి వారు వీరి మాట వింటారు. పరమేశ్వర అనుగ్రహం ఉంటేనే ఎవరైనా ఒకరు మాట్లాడితే వేల మంది వినగలుగుతారు. పరమేశ్వర అనుకూలత లేని ఎడల ఎంత మాట్లాడినా నిష్ప్రయోజనం అవుతుంది, బూడిదలో పోసిన పన్నీరుగా మారుతుంది. అంధేందూదయముల్ మహాబధిర శంఖారావముల్ అంటూ ప్రహ్లాదుడు స్వామి భక్తిని గురించి వర్ణించేటటువంటి సందర్భంలో స్వామి భక్తి లేని వారి జీవితములు ఎలాంటివో వివరిస్తూ ఇవన్నీ కూడా రిక్త వ్యర్థ సంసారముల్ అన్నట్లుగా పోతనామాత్యులు ప్రహ్లాదుల వారి చేత పలికించిన సిద్ధాంత సందర్భాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకుంటే దైవభక్తి ఎంతటి బలీయమైనదో తెలిసి వస్తుంది. విష్ణుభక్తి గలవారు విష్ణువును స్మరించాలి, శివభక్తి గలవారు శివనామ స్మరణ చెయ్యాలి. ఇదే విధంగా ఆరు ధర్మాలలో, ఆరు సైద్ధాంతికపరమైన యోగ మార్గాలలో సౌరం కావచ్చు, కాపాలికం కావచ్చు, గాణామత్యం కావచ్చు, సౌరం కావచ్చు, వైష్ణవం కావచ్చు, అన్నింటికంటే కూడా మించినటువంటి మార్గం సాధ్య మార్గంగా చెప్పబడినటువంటిది యోగ మార్గం కావచ్చు. మార్గం ఏదైనా విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో, సంపూర్ణమైన నమ్మకంతో ఓం నమః శివాయ ఒక్కసారి అంటే చాలు పరమశివుడు పరమానంద భరితుడు అవుతాడు. అనేకులు అక్షర లక్షల జపం అంటూ ఉంటారు. జపం ఎంత చేశారా అని అడుగుతూ ఉంటారు. నేను గాయత్రీ మంత్రాన్ని పది లక్షలు ఉపాసన చేశాను అని ఎవరో చెబుతూ ఉంటారు. ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకుందాం. ఎవరైనా కూడా ఏ దైవాన్ని వారు ఉపాసిస్తున్నారో ఆ దైవనామాన్ని సమాజానికి చెప్పకూడదు. అలా చెప్పినట్లయితే అక్కడ ఏదో ఒక లోపం ఉంటుంది, దైవానుకూలత ఉండదు. శ్రీ విద్యోపాసకులు, రామోపాసకులు, ఆంజనేయోపాసకులు, లలితోపాసకులు ఇలా వారి వారి నామాల కింద దేవతానామాలను ఉట్టంకిస్తూ ఉపాసనా మార్గంలో దురంధరులుగా ప్రత్యేకతలతో పాటించుకునే విధంగా చెబుతూ ఉంటారు. ఇవన్నీ కూడా విశ్వసనీయమైనవి కావు. ఏ దైవాన్ని మనం విశ్వసిస్తున్నామో ఆ దైవాన్ని మనస్సులో నిలుపుకోవాలి. ఇది ప్రత్యేకమైన అంశం. ఒక దైవాన్ని మనం జపం చేసినప్పుడు, సాధన చేసినప్పుడు ఆ దైవానికి సంబంధించిన శక్తిని ఆ దైవానికి పూర్వమే ఉపాసన చేసి ఉన్నటువంటి పరమ గురుదేవులు షడ్విధములుగా ఉండేటటువంటి మంత్రదీక్షలతో కూడుకున్న మార్గంలో కీలకము, అర్గళము, కవచము, ధ్యాన శ్లోకము, శక్తి, మూల మంత్రము అనే ఆరింటితో మనకు ఆ మంత్రాన్ని ఉపదేశం చేసినప్పుడు ఆ మంత్రం మనకు అనుగ్రహాన్ని కలిగిస్తుంది. ఆ మంత్రాధిష్టాన దైవానుకూలతను సాధించి కలిగిస్తుంది. కనుక సోమవారం శివారాధనకు ప్రత్యేకం. సమస్త మంత్రాలన్నీ కూడా శివపరమే అంటుంది ఆమ్నాయ మందారం. మంత్రాలలోకెల్లా కూడా అగ్రేసరమైనటువంటి మంత్రం ఓం నమః శివాయ. పంచాక్షరి మహామంత్రాన్ని ఎల్లవేళలా మన పెదాలపైన అలా కదలాడే విధంగా సంకల్పం చేసుకుందాం, మనస్సులో నిలుపుకుందాం, అందరి క్షేమాన్ని కోరుదాం. శివానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం నమః శివాయ. శ్రీరామ జయం.